Hi friends, welcome to Fun Crazy Family ASK channel. ఈరోజు వచ్చేసి నేను మా హస్బెండ్ పైన ప్రాంక్ చేయబోతున్నాను. ప్రాంక్ ఏంటంటే మోషన్ ట్యాబ్లెట్ రైస్లో కలిపి మా హస్బెండ్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం మా హస్బెండ్ నా పైన ప్రాంక్ చేశాడు, విడాకులు ఇస్తున్నానని చెప్పేసి. మీరు చూడకపోతే నేను లింక్ కింద పెడతాను, మళ్ళీ చూడండి. సో నేను revenge చేసుకుంటున్నాను మా హస్బెండ్తో, కానీ ఇది ప్రాంక్ కాదు, రియలే చేస్తున్నాను. ఈ ట్యాబ్లెట్ వచ్చేసి మోషన్ ట్యాబ్లెట్, ఇది రైస్లో కలిపేసి మా హస్బెండ్కి ఇస్తున్నాను. అది ప్రాంక్ ఎలా అవుతుందో చూద్దాము రండి. మా హస్బెండ్ ఇంకా ఇంటికి రాలేదు, ఇప్పుడే కాల్ చేశాను. 5 మినిట్స్లో ఇంటికి వస్తానని చెప్పేసి అన్నాడు. తను వచ్చేలోపు నేను ఖచ్చితంగా ఇంటికి రాగానే నాకు అన్నం పెట్టేసాను, అన్నం పెట్టు అని అంటాడు. నేను తను రాగానే అన్నం పెట్టినప్పుడు నేను ఇది ట్యాబ్లెట్ తన పైన యూజ్ చేస్తున్నాను.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
చూడండి, ఇది ప్రాంక్ అయితే కాదు, ప్రాంక్ రియల్గా చేస్తున్నాను. అది ఏమవుతుందో ఏంటో.
ఓయమ్మా, ఓ నాయనా.
ఫ్రెండ్స్ చూడండి, ట్యాబ్లెట్ అయితే ఓపెన్ చేసేసిన. ఇది బౌలు, ఇది పప్పు వేస్తున్నాను ఇందులో. ఈ ట్యాబ్లెట్ నేను దంచుతున్నాను. ఫ్రెండ్స్, పప్పు అయితే బౌల్లో వేసేసుకున్నాను. చూడండి, ట్యాబ్లెట్ వచ్చేసి నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను.
A few moments later.
వచ్చాడు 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 వచ్చాడు.
ఏం కాదు, అన్నం తినవా? ఆకలి అవుతుంది.
వచ్చిందండి వయ్యారి.
A few moments later.
ఏమైంది? కడుపు నొస్తుందా?
ఇప్పుడే అన్నం తిన్నావు కదా, అందుకే అట్లా అనిపిస్తుంది. ఏం కాదు. కడుపు వస్తుందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
ఏం చేసినా?
ఏ నేను ఏం చేయలేను.
కడుపు నొప్పి పట్టింది.
2,000 years later.
ఏమైంది శివ? మోషన్స్ అవుతున్నాయా?
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఎందుకు?
నిజం చెప్పి ఏం చేసినా?
నేను ఏం చేయలే.
ఇప్పటిదాకా బాగున్నా, నాకు కడుపు నుండి వచ్చి మోషన్స్, అది మోషన్స్ అమ్మా.
ఇప్పుడు నువ్వు అన్ని వచ్చినావు, ఇప్పుడు కూర్చున్నావు, నీకు అన్నమే పెట్టించిన. అన్నం పెట్టి అంటే నువ్వే బయట ఏం తిన్నావు?
మరి ఇప్పటిదాకా మంచిగా ఉన్నాను, నీకు సడన్గా కడుపు నొప్పి వచ్చింది. బయట ఏం తిన్నాను నేను?
నాకేం తెలుసు, బజ్జీలు పూరీలు టిఫిన్స్ అట్లాంటివి ఏం తిన్నావు? బయట ఫుడ్ తినదని చెప్పి తెలుసు కదా. ఒక్కొక్కసారి తింటే ఇట్లనే అవుతుంది, అందుకే బయట తినొద్దు అని చెప్తా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అమ్మ బాబాయ్.
బాగా వస్తుందా? వస్తుందా కడుపు బాగానే? చెప్పు, పోదాం హాస్పిటల్కి. ఏమైతుంది? మళ్ళీ బాత్రూమ్ వస్తుందా? వస్తుందా బాత్రూమ్ వస్తుందా?
కడుపు వస్తుంది, మోషన్స్ వస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫ్రెండ్స్, ట్యాబ్లెట్ అయితే పనిచేసింది. అన్నం తిన్న 2 నిమిషాలకి కడుపు అంత ఎట్లనో అవుతుంది అన్నాడు. బాత్రూమ్కి వెళ్ళింది. ఏమైంది శివ?
A few moments later.
ఇప్పుడు చెప్పాలా? నువ్వంటే సీరియస్గా చూడక ఒకటి చెప్తా.
చెప్పు, ఏం చెప్పు.
కప్పులో మోషన్ టాబ్లెట్ కలిపి అని కానీ పెట్టించి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.